బీఆర్ఎస్లో ట్రయల్ అండ్ ఎర్రర్ లాంటి సీన్ నడుస్తుందట. అధికారంలో ఉన్నవాళ్లు కీలకమైన వర్గాన్ని ఏనాడు పట్టించుకోలేదన్న పేరు తెచ్చుకున్నారు. పార్టీ మొత్తం ఒక సామాజిక వర్గానికే మేలు చేసేలా ఉందన్న విమర్శలు ఫేస్ చేశారు. అయినా అప్పుడెప్పుడో దిద్దుబాటు చర్యలు తీసుకోలేదు. కానీ ఇప్పుడు దిద్దుబాటు చర్యల విషయంలో బీఆర్ఎస్ నేతలు చాలా తీవ్రమైన కసరత్తే చేస్తున్నారట. అన్ని పార్టీలు బహుజనవాదానికి పెద్దపీట వేసి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసి ఆ మేరకు ఫలితాలు రాబట్టాయి. ఇప్పుడు అదే బహుజనవాదానికి గులాబీ అధిష్టానం పెద్దపీట వేయాలని డిసైడ్ అయిపోయిందట. మరది సత్ఫలితాలు ఇస్తుందా? Watch the story.
కాంగ్రెస్ను ఇరుకున పెడుతూ జనాల్లో సానుభూతి పొందాలని బీఆర్ఎస్ హైకమాండ్ పడుతున్న పాట్లు అన్నీ ఇన్ని కావు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, లేదంటే సీఎం గుండెల్లో నిద్రపోతామంటూ గులాబీ పార్టీ లీడర్లు చాలా గంభీరమైన స్టేట్మెంట్లిస్తున్నారు. ఇక రైతు రుణమాఫీ అమలు అంశంతో ప్రజలను మెప్పించాలని గులాబీ నేతలు పావులు కదిపినా కాంగ్రెస్ మీద ఆశించినంత వ్యతిరేకత మాత్రం రాలేదు. దీంతో బీఆర్ఎస్ నేతలు కొత్త ఎత్తులు వేయాలని డిసైడ్ అయ్యారట. ముఖ్యంగా తెలంగాణలో పెద్ద సంఖ్యలో ఉన్న బీసీ కులాలను మెప్పించాలని, బీసీ కులాల సంక్షేమాన్ని హైలైట్ చేస్తూ ప్రభుత్వాన్ని కార్నర్ చేయాలని భావిస్తున్నారట. ఈ మేరకు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బీసీ నినాదంతో ప్రజల్లోకి వెళ్లాలని డిసైడ్ అయినట్లు ప్రకటించడం ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ హైకమాండ్ ఆలోచన మేరకు తెలంగాణ భవన్లో ఇప్పటికే బీసీ నాయకత్వంలో ఉన్న తాజా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, చైర్మన్, ఎమ్మెల్సీలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్లను గులాబీ పార్టీ ఏకం చేస్తోంది. వారందరినీ ఒక వర్గంగా ఏర్పాటు చేసి డిమాండ్ల సాధన కోసం కాంగ్రెస్ను కార్నర్ చేయాలని భావిస్తున్నారు. తెలంగాణ భవన్లో కేటీఆర్ నేతృత్వంలో బీసీ నేతల సమావేశాన్ని ఏర్పాటు చేసి విధి విధానాలు సిద్ధం చేశారట బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రతి డిక్లరేషన్ లక్ష్యంగా ముందుకు వెళ్లాలని డిసైడ్ అయ్యారట. ఇందులో భాగంగానే బీసీ డిక్లరేషన్ను ముందుగా గులాబీ పార్టీ నెత్తికి ఎత్తుకుంది. అందుకే కామారెడ్డిలో బీసీలను ఏకం చేసి భారీ బహిరంగ సభ నిర్వహించి ఒత్తిడి తెస్తామంటున్నారు. కాంగ్రెస్ హామీలుగా ఇచ్చిన డిక్లరేషన్లను ఎప్పటిలోగా అమలు చేస్తారో చెప్పాలని, లేని పక్షంలో బీసీ నాయకత్వాన్ని ఏకం చేసి హస్తాన్ని ఉక్కిరిబిక్కిరి చేయాలని గులాబీ పార్టీ భావించినా గులాబీకి అసంతృప్తి సెగ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంది. బీఆర్ఎస్ భవన్లో ఏర్పాటు చేసిన కేటీఆర్ బీసీ నేతల మీటింగ్లోనే పలువురు బీసీ నేతలు తమ అసంతృప్తిని వెళ్లగక్కారట. పార్టీ పదవుల కేటాయింపులో పార్టీ బీసీ నేతలకు న్యాయం జరగలేదనే ఆవేదనను హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్లారట. గతంలో బీసీలను పార్టీ పట్టించుకుని ఉంటే బాగుండేదనే అభిప్రాయాన్ని బీసీ నాయకులు వ్యక్తం చేశారట. అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్కు అవకాశం ఉన్నప్పుడు బీసీలను పట్టించుకోకుండా అధికారం పోయాక పట్టించుకుంటే దాన్ని ప్రజలు ఎంతవరకు నమ్ముతారు అన్న ప్రశ్నలు కూడా ఆ మీటింగ్లో వచ్చినట్టు చెప్తున్నారు.
గత ఎన్నికల్లో జనరల్ స్థానాల పార్టీ టికెట్లను బీసీలకు ఇవ్వకుండా తమను చిన్నచూపు చూసినట్లు కేటీఆర్ సమక్షంలోనే కొందరు బీసీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేసినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో జరిగిందేదో జరిగిపోయింది, ఇక జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలు, ఆపై వచ్చే ఎన్నికల్లో బీసీలకు ప్రాధాన్యత ఉంటుందని కేటీఆర్ హామీ ఇచ్చారట. నలభై రెండు శాతం రిజర్వేషన్ల డిమాండ్పై బీఆర్ఎస్ గట్టిగా నిలబడాలని బీసీ నేతలకు కేటీఆర్ దిశానిర్దేశం చేశారట. అయినప్పటికీ బీసీ కులాలు గులాబీ పార్టీ వెంట నడవాలంటే కండిషన్ సప్లై అంటున్నట్టు పార్టీలో ఇంటర్నల్ టాక్ నడుస్తోంది. మరోవైపు కేటీఆర్ బీసీల సమావేశానికి బీఆర్ఎస్లోని పలువురు కీలకమైన బీసీ నేతలు డుమ్మా కొట్టారట. ఆ సమావేశానికి హాజరు కాని తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మరావు గౌడ్, కాసాని జ్ఞానేశ్వర్లపై చర్చ జరుగుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. కేటీఆర్కు దగ్గరగా ఉండే మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఓ మాజీ మంత్రి ఆ సమావేశానికి లీడ్ తీసుకున్నట్టు చెప్తున్నారు. బీసీ నేతలతో జరిగిన ఆ సమావేశాన్ని ఆ మాజీ మంత్రి లీడ్ చేయటం వల్లే కొందరు సీనియర్ బీసీ నేతలు డుమ్మా కొట్టారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి బీసీ నినాదం ఎత్తుకోవాలని, అందుకోసం ఎత్తుగడలు సిద్ధం చేసేందుకు జరిగిన బీసీల సమావేశంలో కీలకమైన బీసీ నేతలే హాజరు కాకపోతే యావత్ బీసీ సమాజం విశ్వాసాన్ని ఎలా చూరగొంటారన్న టాక్ గులాబీ నేతల్లో వినిపిస్తోంది. మరి ఆ సమస్యను ఎలా ఓవర్కమ్ చేస్తారో చూడాల్సి ఉంది.